నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధిలో పరుగులు పెడుతోంది. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆలోచనలతో ఆయన తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పర్యవేక్షణలో కోట్లాది రూపాయల అభివృద్ధి పనులు శరవేగంగా జరిగిపోతున్నాయి. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ఆశీస్సులతో రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒక రోల్ మోడల్లా నిలిపేలా అన్నదమ్ములిద్దరూ అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఇప్పటికే రూరల్లో అభివృద్ధి పనులు జాతరలాగా జరుగుతున్నాయి. మరికొద్ది రోజుల్లోనే దాదాపుగా 26 కోట్ల రూపాయల నిధులతో ఒకే రోజున 204 అభివృద్ధి పనులకు శంకుస్థాపనలకు ప్లాన్ చేస్తున్నారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమన్వయంతో ఈ అభివృద్ధి పనులన్నీ స్థానిక ప్రజలు, కూటమి నేతలతోనే శంకుస్థాపన చేయించనున్నారు. చరిత్రలో గుర్తుండిపోయేలా రూరల్ ప్రజలకు అభివృద్ధిని పరిచయం చేయబోతున్నారు. నేటితరం రాజకీయాల్లో ప్రజలకు హామీలివ్వడం, అధికారంలోకి వచ్చాక ఆ హామీలను పట్టించుకోకుండా గాలి కొదిలేయడం సర్వసాధారణం. అయితే అలాంటి రాజకీయాలకు దూరంగా ప్రజలకిచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలి అనుకునే నాయకుల్లో కోటంరెడ్డి సోదరులు ఎప్పుడూ ముందుంటారు. ఇప్పటికే నెల్లూరు రూరల్లోని పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ములుముడి కలుజుపై కూడా త్వరలోనే బ్రిడ్జి నిర్మాణానికి సిద్ధమవుతున్నారు. పొదలకు రోడ్డును అందంగా తీర్చిదిద్దారు. ఎన్నో గ్రామాల్లో శ్మశానాల్లోని ఆక్రమణలు తొలగించి ప్రహరీ గోడలు నిర్మించారు. బారా షహీద్ దర్గాను అభివృద్ధి చేశారు. పల్లెల్లో నాణ్యమైన విద్యుత్ వచ్చేలా ఏర్పాట్లు చేశారు. అండర్ బ్రిడ్జిల వద్ద నీళ్లు నిలవకుండా మరమ్మత్తు పనులను పూర్తి చేశారు. ప్రజా దర్బార్ చేపడుతూ ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా వందలాది మందికి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేలా సాయం అందించారు. రూరల్ నియోజకవర్గంలో ప్రతిపక్షమే లేకుండా రాజకీయాలను పక్కన పెట్టి తమ వెంట వచ్చే వారందరినీ కలుపుకొని ముందుకెళ్తున్నారు.